కాసేపట్లో తీహార్ జైలు నుంచి Brs MLC Kavitha విడుదల కానున్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కీమ్లో నిందితురాలుగా ఉన్న కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఐదు నెలల పాటు తీహార్ జైలులో విచారణ ఖైదీగా కవిత ఉంది. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో Brs శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. తీహార్ జైలు అధికారులకు కోర్టు ఉత్తర్వులు అందడం, ఇతర ఫార్మాలిటీస్ పూర్తయింది. అయితే కవిత, ktr, హరీష్ రావు ఈరోజు ఢిల్లీలోనే ఉండనున్నారు. రేపు ఢిల్లీ నుంచి బయలుదేరి మధ్యాహ్నం దాదాపు రెండు గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు రానున్నారు. అక్కడ నుంచి రోడ్డు మార్గాన తెలంగాణ భవన్కు లేక నగరంలోని kcr నివాసానికి కవిత, ktr, హరీష్ రావు చేరుకోనున్నారని సమాచారం. ఇవాళ మరోసారి సుప్రీంకోర్టులో MLC Kavitha bail పిటిషన్పై జస్టిస్ బీఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథంతో కూడిన బెంచ్ విచారణ చేపట్టింది. ఈడీ తరపున ఏఎస్జీ, కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. కవితకు విచారణ పూర్తయిందని, అన్ని వివరాలు విచారణలో చెప్పారని బెయిల్ ఇవ్వాలని ముకుల్ రోహత్గి కోర్టును కోరారు. మరోవైపు మహిళ అని ఎన్నో నెలల నుంచి జైలులో విచారణ ఖైదీగా ఉన్నారని, అది కూడా పరిగణలోకి తీసుకోవాలని కవిత తరపు లాయర్లు వాదనలు వినిపించారు. మరోవైపు కవితకు బెయిల్ ఇవ్వకూడదని ఏఎస్జీ వాదనలు వినిపించారు. ఇరువైపులా వాదనలు విన్న సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి ఈడీ, సీబీఐ నమోదు చేసిన కేసుల్లో కవితకు బెయిల్ ఇస్తున్నట్లు సుప్రీంకోర్టు బెంచ్ ఉత్తర్వులు జారీ చేసింది.